హాయ్ అండి. చిన్న చేపల్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి అమ్మ క్లీన్ చేసేసింది. తర్వాత వాటర్ అంతా తీసేసి ఆ చేపల్ని పసుపు, తగినంత సాల్టు, తగినంత కారం వేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా కలిపేసుకోవాలి. ఈ చిన్న చేపలు నాకు తెలియదు. డెలివరీ అయినప్పుడు డాక్టర్ గారు ఇలా వన్ మంత్ తర్వాత ఈ చిన్న చేపలతో ఫ్రై చేసుకుని తింటే పాలు వస్తాయమ్మా, పిల్లలకి న్యాచురల్గానే పాలు వస్తాయి, మీరు ఏ ట్యాబ్లెట్స్ వేసుకోని అవసరం లేదు అని చెప్పారు. అప్పటి నుంచి నేను ఇవి ఈ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టంగా తింటున్నాను. బాండీలో చెక్క, లవంగం, ఇలాచీ వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అవి వేగిన తర్వాత మనం ముందుగా పట్టించిన ఈ చిన్న చేపల్ని వేసేసుకుని వేయించుకుందాము. ఉప్పు, కారం, నూనె, పసుపు వేసిన ఈ చేప చిన్న చేపల్ని ఇలా వేయించేసుకున్న తర్వాత నిమ్మరసం వేసుకుని ఫ్రై అయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని కలిపేసుకోవడమే. అంతేనండి. ఈ చిన్న చేపల ఫ్రై చాలా సింపుల్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఎంతమందికి ఈ చిన్న చేపలు తెలుసో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కరివేపాకు వేసేసుకుందాం ఫైనల్గా. అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్ కర్రీ, చిన్న చేపల ఫ్రై. ఎంతో టేస్టీగా ఉన్నాయి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.